నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
గుజరాత్లో కొత్త ధనియాల రాబడులు పెరిగే అవకాశం. గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, జామ్నగర్ ప్రాంతాలన్ని మార్కెట్లలో కొత్త ధనియాలు రాబడులు పెరిగి ప్రతిరోజూ 15,000 బస్తాలకు పైగా రాబడి అవుతున్నాయి. వచ్చే వారం నుండి మరింత పెరిగి 25,000 బస్తాలకు చేరగలవని తెలుస్తోంది. ప్రస్తుతం సానుకూల వాతావరణం నెలకొన్నందున పంటకోతల ప్రక్రియ శరవేగంతో దూసుకుపోతున్నది. ఫిబ్రవరి మాసాంతం నాటికి రాబడులు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఫిబ్రవరి 20 తర్వాత రాబడులు పెరగగలవని భావిస్తున్నారు. ఇప్పటివరకు చలి తీవ్రత వలన పంట ఆరబెట్టేందుకు పరిస్థితులు అనుకూలించలేదు. ప్రస్తుతం గుజరాత్ సరుకు అత్యంత నాణ్యంగా ఉన్నందున కిరాణా వ్యాపారులు పాత సరుకు కొనుగోలు చేసేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో సేద్యం కొంతమేర వెనుకబడినప్పటికీ ఇప్పటివరకు పంట చెప్పుకోదగ్గ నష్టం వాటిల్లలేదు. తద్వారా స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. ప్రస్తుతం ధరలను దృష్టిలో పెట్టుకుని ఉత్పాదక రాష్ట్రాలలో రైతుల సరుకు రాబడులు మార్కెట్లకు పోటెత్తే అవకాశం ఉంది. ఎన్ఏసిడిఈఎక్స్ వద్ద గత సోమవారం ఏప్రిల్ వాయిదా 11,600తో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి 616 వృద్ధి చెంది 12,216, మే వాయిదా 518 పెరిగి 12,238 వద్ద స్థిరపడింది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కొత్త ధనియాల సగటు ధర సరుకులో నిమ్ము ఆధారంగా 7,500 నుండి 9,500, ఎండు సరుకు 10,000 నుండి 12,500 మరియు 35,000 బస్తాల పాత సరుకు అమ్మకంపై బాదామీ ధనియాలు 9,700 నుండి 9,900, ఈగల్ 9,950 నుండి 10,200, ఈగల్ ప్లస్ 10,200 నుండి 10,400, స్కూటర్ రకం 10,500 నుండి 10,900 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని రామంజ మండలిలో గతవారం 500 బస్తాల కొత్త సరుకు రాబడి కాగా 20% నిమ్ము సరుకు 8,500 నుండి 8,700 మరియు 13,000 బస్తాల పాత సరుకు రాబడిపై బాదామీ ధనియాలు 9,500 నుండి 9,600, ఈగల్ 9,800 నుండి 9,900, స్కూటర్ రకం 10,000 నుండి 10,200. కోటా, బారన్ మార్కెట్లలో 8,000 బస్తాల పాత సరుకు రాబడి అవుతున్నది. మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో గతవారం 400 బస్తాల కొత్త సరుకు రాబడిపై 7,000 నుండి 8,500 మరియు 5,000 బస్తాల పాత సరుకు బాదామి 9,600 నుండి 10,100, ఈగల్ 10,000 నుండి 10,400, స్కూటర్ రకం 10,600 నుండి 10,800, రంగు సరుకు 10,800 నుండి 10,900. గుణ, కుంభరాజ్ కలిసి 8,000 బస్తాల సరుకు అమ్మకంపై బాదామీ ధనియాలు 9,900 నుండి 10,100, ఈగల్ 10,200 నుండి 10,500, స్కూటర్ రకం 10,600 నుండి 10,100 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.